ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా hm పాడు మండలంలో వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి 2 ఎకరాలు, ఒకటే బిట్టు, సింగిల్ తార్ రోడ్ ఆనుకొని మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ల్యాండ్ వస్తుందండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి pure red soil, plain land అండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా ప్రాపర్టీ ఉంటుంది. ఈ ల్యాండ్లో వచ్చేసరికి కరెంట్ ఉంది, ఒక బోర్ కూడా ఉందండి. నీళ్ళకంటూ ఎటువంటి ఇబ్బంది లేదు, దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచి ప్యూర్ రెడ్ సాయిల్తో ఉన్న కలిగిన పొలం అండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 12 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని 2 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ఒక బోర్ ఉంది, కరెంట్ అందుబాటులోనే ఉంది. టైటిల్ పరంగా కూడా చూసుకుంటే ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 12 లక్షల రూపాయలు. చాలామంది చిన్న చిన్న బిట్లు కావాలి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి సింగిల్ తార్ రోడ్ అనుకుని మంచి అవకాశం అండి, మంచి ప్రైస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.